నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం సాలివీధిలో వెలసి ఉన్న శ్రీ భద్రావతి సమేత భావన ఋషి కలశం స్థాపన దొంతు వెంకట మునిరత్నం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కలశాలను వినాయక స్వామి గుడిలో పూజించే తదనంతరం కలశం స్థాపన హోమం పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పద్మశాలి కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా దొంతు వెంకట మునిరత్నం మాట్లాడుతూ శ్రీ భావన ఋషి పుత్రులు వంద మంది శత మార్కాండేయులుగా కొనియాడబడిన వారై వారి పుత్రులు మహాపద్ములు, పద్మశాఖీలు, పద్మశాలీయులు, పద్మ కువిందులు అనే బిరుదులతో కీర్తింపబడగా వారే నేడు పద్మశాలీయులుగా పిలువబడుతున్నారు. విశిష్టతను తెలియపరిచారు.
నమః కదలీఫలనైవేద్యం తాంబూలం సమర్పయామి కర్పూరానందనీరాజనం హిరణ్యపాత్రముదా పూర్ణం దదామి యోషణేతి ఏకదా బ్రాహ్మణాయ శేషో దదాతి గణానాం త్వా గణపతిం ఉపామహే కవిం కవీనాం ముపోత్సవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిశ్రీదాసం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की। गणपति बप्पा, गणपति बप्पा, बोलो गणेश महाराज की, बोलो। వెంకటస్వామి పూజా కార్యక్రమం పాల్గొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మరీ మరీ.
ఉంది, అక్కడ ఉంది, ఆడుంది, మైక్ ఉంది.
వర్ధయంతః శతం ధీరమీర్వర్ధ త్రీణి పుంసదాభ్యः తతో ధర్మాణి ధారయన్న విష్ణుః కర్మాణి యథా వ్రతానుకుంటుస్తిత్యస్యతా ప్రతిష్ఠా భవంతి వాత్సవ్యः విష్ణానేకదాత్మయः.
తమరు కూడా అట్టే ఉన్నారు.
వస్తాయి కానీ దాంతోనే సరిపోతాయి కానీ ఓ పది స్పూన్లు వస్తే ఓకే. చాలు చాలు, ఎక్కువ అవుతుంది. దాన్ని దానిపైన పట్టింది గంధం పిల్ల పైన గంధం త్వరగా పెట్టాలి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే భద్రావతి సమేతస్య భావనాఋషి స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం తర్పయామి, ఆవాహయామి, ఆసనం తర్పయామి. భద్రావతి సమేతస్య.
తెలుసా?
కానీ మళ్ళీ మట్టేయండి. మళ్ళీ ఇట్లా రేపు రివర్స్ వస్తుంది, వస్తుంది. మరి వస్తుంది, పైకి వస్తుంది. మళ్ళీ మట్టేయండి.
ఈరోజు రాత్రికి ప్రతిష్ఠిస్తామా, రేపు ఉదయం కలశం జరుగుతుంది, రాత్రి పూజ అయ్యింది.
ఇప్పుడు దాని సగం వంతు దీన్ని కొంచెం వేసిన తర్వాత
స్వామి ఆ పక్కే ఉన్నాయి చూడండి.
వాయిద్యం
అదిగో అక్కడ ఉండే ఉమ్మడి సీట్ కాడ ఉంది.
జంజం ఒకటి తీసుకోండి రా.
నాకు పంపిండి.
ఓం యజ్ఞోపవేతం పరమం పుత్రం ప్రజాం ఆయుష్యం శుభ్రం.
పల్లీలో ఉంది.
ఇంకో మామ కావాలి. పర్లేదు పర్లేదు. ఓం ధ్రువంతే రాజవరుణ ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ. అయం ముహూర్త శుభముహూర్తో అస్యానుధ్యాయమానాం గ్రహాణం అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఓం భద్రావతి సమేతస్య భావనాఋషి స్వామి దేవతాభ్యో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. ఓం గౌరీ మాత్రడాచ ఏకపది ద్విపది చాష్పది అష్టాపది నపది బభూషి సహస్ర అక్షరాపరివేద్యమన్నో అద పుష్పై పూజయామి. అ పుష్పాలు ఇవ్వండి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః. ఓం ఆవాహన సర్వేభ్యో దేవతాభ్యో నమః. పూజయామి. శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం సంభవే నమః, ఓం వినాయకనే నమః, శశిశేఖరాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం కపర్దినే నమః, నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం శూలపాణే నమః, ఖట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం సర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, ఓం శ్రీకంఠాయ నమః, ఓం శివప్రియాయ నమః.
దండం పెట్టుకోండి, దండం పెట్టుకో. నువ్వు కూడా
నానావిధ పరిమళ పత్ర పుష్పమాలికాం సమర్పయామి. యథాభాగం నానావిధ పరిమళ పత్ర పుష్పం సమర్పయామి. అస్యాయాం భద్రావతి సమేతశ్చ భావనాఋషి స్వామి రెండు టెంకాయలు కొట్టించండి.
ఏం స్వామి టెంకాయలు కొట్టించేదా? తొమ్మిది తొమ్మిది రావుకాలం రాకతలకి అందుకని రావుకాలం ఊరేగింపులో వెళ్ళిపోద్ది ఎనిమిది గంటలకు ముందు.
తొమ్మిది పదిన్నర రావుకాలం కదా, తొమ్మిది పదిన్నర రావుకాలం రన్నింగ్లో పోతుంది, రన్నింగ్లో లేదా పదిన్నర దాకా ఉండాలి.
అందుకని అదే రావుకాలం రాకముందు కదిలి చేయాల. రావుకాలం లోపల వెళ్ళిపోతుంది, మన ఊరేగింపులో వెళ్ళిపోద్ది.
సరే స్వామి, నేను బయలుదేరుతాను. ఇంక మీరు ప్రసాదం
సకల దేవతలు శక్తులు నర్పింప, వేల ముని దేవతలు వేద పఠనము చేయ, వేల ముని దేవతలు వేద పఠనము చేయ, కలత మార్కండేయ యజ్ఞ కుండంబు నుండి, కలత మార్కండేయ యజ్ఞ కుండంబు నుండి దివ్యాయుధములు చేబూని వెలసితివి, దివ్యాయుధములు చేబూని వెలసితివి.
మీకు అరటి పండు ఇచ్చారా?
కనిపించే ఘన రూపము, కనిపించే ఘన రూపము, కను మెనులు గొప్పంగా, కను మెనులు గొప్పంగా, నారద తుంబురులు, నారద తుంబురులు.
జయమని పల్కే, జయమని పల్కే. గాన గంధర్వులు, గాన గంధర్వులు నడియాడి పాడే, నడియాడి పాడే. కాల్వాసుని వర్గము చెదిరే, కాల్వాసుని వర్గము చెదిరే. భద్రావతి తేజో నిలయ, భద్రావతి తేజో నిలయ. శ్రీ భావన మౌనివర్య, శ్రీ భావన మౌనివర్య. తరలి వైకుంఠమున, తరలి వైకుంఠమున తంతువులందుకొని, తంతువులందుకొని శంకరుని దర్శించి, శంకరుని దర్శించి ఒక ప్రోతములంది, ఒక ప్రోతములంది బ్రహ్మలోకము చేరి, బ్రహ్మలోకము చేరి పగ్గములు చేకూర్చుకొని, పగ్గములు చేకూర్చుకొని సకల దేవతలకు, సకల దేవతలకు వస్త్రములు దిగితివి, వస్త్రములు దిగితివి. పులులు వెతుకుట పోయి, పులులు వెతుకుట పోయి సూర్యపుత్రిక గావించి, సూర్యపుత్రిక గావించి పానీగ్రహణం వయ్య భద్రావతి నీకు, పానీగ్రహణం వయ్య భద్రావతి నీకు. ఉదయించ పుత్రులు ఉత్తేజవరులుగా, ఉదయించ పుత్రులు ఉత్తేజవరులుగా. ఏకోత్ర శతగోత్ర పద్మశాలీలకు, ఏకోత్ర శతగోత్ర పద్మశాలీలకు వేద వేద్యుడవయ్య శ్రీ వేద శీర్ష, వేద వేద్యుడవయ్య శ్రీ వేద శీర్ష. హరహర హరహర.
హర విభూతినొక చేత విలనంబునొక చేత గనగన గంటలే గల్లుమనగా, విభూతినొక చేత విలనంబునొక చేత గనగన గంటలే గల్లుమనగా, పంచనే కురుమేరు పైనున్న విభూతి వన్నె వస్త్రంబు మీద వీరవరుడు పలక తాకించితే పగిలి భూమండలం భువనగిరి పర్వతం కృంగిధరణి కుడి చేత నరకంగ పెడబొబ్బ పెట్టంగ దక్షయాగం బెల్ల తల్లడిల్లే దక్షయాగానికి వచ్చుట చోటనే జొచ్చిరి దేవతలు మూల మూల ఔరౌరని బాహుబలంబు దేవతలు వింతసేయ శ్రీకరాకార స్తంభపుర విహార మహితగుణ సాంద్ర భావన మౌనిచంద్ర జోడి పచ్చళ్ళు విరజోడుగా ఖండించి చేయరా కండలు చెక్కి చెక్కి నాడు పుట్టిన వాణ్ణి నల్లేరుగా చేసి ప్రేమున్ జన్యమున్ పెనసి పెనసి ఉత్తమైన శిరస్సు కొట్టి కొట్టి సాలి కాళ్ళు నెలకొన్న వారు గణపద్మశాలీలు. శ్రీకరాకార స్తంభపుర విహార మహితగుణ సాంద్ర భావన మౌనిచంద్ర హరహర హరహర హరహర.
మందల మహాద్భుతములు ముందగా తెచ్చి, పులులు మందల మహాద్భుతములు ముందగా తెచ్చి నీలకంఠుని మ్రోల నిలిపినావు, నీలకంఠుని మ్రోల నిలిపినావు. అతనికి ప్రేమైన వైగ్ర చర్మంబును ప్రేమ మేరగా సమర్పించినావు, ప్రేమ మేరగా సమర్పించినావు. కమనీయ బసవ శంకర బిరుదాంకంబును హరునిచే బహుమానముందినావు, హరునిచే బహుమానముందినావు. ఘన పంచ దీక్షా గురుండని పేరు బ్రహ్మాదీసురులచే బడచినావు, బ్రహ్మాదీసురులచే బడచినావు. నీకు సమమింపగలరే ముల్లోకమునన్ శ్రీకరాకార స్తంభపుర విహార మహిత గుణ సాంద్ర భావన మౌనివర్య హరహర హరహర. శ్రీ మస్తుర ద్విషశ్చే రణ నల భీమ, శ్రీ మస్తుర ద్విషశ్చే రణ నల భీమ, భీమానుగత మహోద్దామ దామ, భీమానుగత మహోద్దామ దామ, కామ ప్రదీర్దితి ధవల ముఖ అంబోజ, అంబోజ వికసితాహ్లాద నేత్ర, అంబోజ వికసితాహ్లాద నేత్ర, నేత్ర పర్వాబాసు సూత్రాప్త్య నలభవ, భవ కుచితాగ్ని స్వప్రకాశ, భవ కుచితాగ్ని స్వప్రకాశ, కాశ సంకాశ కీర్తి విహార, కారకేయూర కోటీరహారి, కారకేయూర కోటీరహారి, హారిణిం జిక్కి చండారి తనురమూర్తి. హరహర హరహర హరహర.
ఓంకార హోంకార వర్ణాక్షరంబులో హృదయింతు నీదు హృద్పద్మమందు మణివర్ణ కాంతార మందు విరాజిల్లు మహనీయ మూర్తి సన్మార్గవర్తి. ఎచ్చటనున్నావో ఏ ఋషులనున్నావో వేగ వచ్చి కలిశాన అవతరించు. ఘోర రాక్షస సంహార బోరికరుణ వేగ చెనుదింబు కలిశాన శ్రీ భావన షణ్మునీంద్ర హరహర. శ్రీ భావన శేఖర శ్రీకర సన్నుతి చేతు నా శక్తి గొలది భక్తిగా బటియింతు భక్తి ముక్తుల నిచ్చి రక్షింపు మాన సంరక్ష దీక్ష. ఆది మార్కండేయ యజ్ఞ కుండంబున విష్ణుంససే బయల్ వెడలినాముల్ నిర్మింపు మన భక్తి నెరగినావు. ఎరిగి మీ తండ్రి చే నెరిగి నారాయణుడు గొల్చి తంతువుల గైకొంటి నీవు. కొని జగదీశ్వరుని మంత్రరాజంబుని వస్త్ర సృష్టి కావించినావు. ఇంచుకు కోర్కె పరమేశ్వరుడు వ్యాఘ్ర చర్మంబు కోర పయనమై మరలినావు. మరలి నానా దీప మహిత కానముల వీక్షించి కానగా విసిగినావు. విసిగి నారదుని చేత వివరంబు తెలిపి తీవ్రంగైన పులులతో వచ్చినావు. వచ్చిన చాంబరి వరికాళ వాసురా జైదులందున యాడి అలరినావు. అలరి శివుడు మెచ్చిన పులి చర్మంబు నీడి యధస్వరంబుల బడసినావు. బడసైకుని కీర్తి గాంచినావు. కాంచి గణపద్మశాలియు లనకీర్తి దేశాన కనిపినావు. కనిపితామహుండాది దేవ మౌనీంద్రు నుతియింప నెగడినావు. దాసుండను నేను శ్రీరామదాసు వెంకటార్య విరచిత మిద్దాని నన్నాదరింపు మహిత గుణధుర్య భావన మౌనివర్య.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ భద్రావతి భావనాఋషి స్వాముల వారి తిరునాళ్ళ మహోత్సవం ఈరోజు మొదలుకొని నాలుగు రోజుల పాటు ఎంతో ఆనందంతో, ఎంతో సముష్టితో ఈ ఉత్సవాలు ఈ పద్మశాలీలందరం కూడా జరుపుకోవడం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా వస్తున్నది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క పద్మశాలీలు కూడా పాల్గొని శ్రీ భద్రావతి భావనాఋషి స్వాముల వారి అనుగ్రహం పొందుతూ ఉంటాము. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. ఈ రోజు నుంచి పద్మశాలీయుల కులదైవమైనటువంటి శ్రీ భద్రావతి భావనాఋషి తిరణాల వెంకటగిరిలో ఉండే పద్మశాలీయులు ఉండే వార్డుల్లో మొదలవ్వడం జరిగింది. అలాగే ప్రతి పద్మశాలీలు కుల బాంధవులందరూ కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని నాలుగు రోజుల పాటు జరుగుతున్న ఈ మహోత్సవంలో పాల్గొని ప్రతి ఒక్కరూ స్వామివారి కృపకి పాత్రలు కావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రతి పద్మశాలులకి ఆ భావనారాయణ భద్రావతి దేవి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ, అలాగే ఈరోజు సాయంత్రం కలశ స్థాపనతో మొదలైన ఈ కార్యక్రమం రేపు ఎల్లుండి కలిసి ఊరేగింపులు ఉంటాయి. అలాగే ఎల్లుండి ఆదివారం రోజు భావనాఋషి స్వామి పురవీధుల్లో బహిరంగ ఊరేగింపు ఉంటుంది. తర్వాత సోమవారం రోజు ఉదయం పులిగి ఆహారం అనే కార్యక్రమంతో మా తిరునాళ్ళు ముగిస్తాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా పోటాపోటీగా మా పద్మశాలీయులు ఎక్కడెక్కడ ఉన్నారో వెంకటగిరి పరిసర ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ పోటాపోటీగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము, అలాగే ప్రతి ఒక్కరూ కూడా గ్రామంలో ఉండే అందరూ ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొని వాళ్ళ శక్తి మేర సహాయ సహకారాలు అందించి స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరము పద్మశాలీలంతా ఐక్యంగా ఉండి స్వామి ఉత్సవాల్లో అలాగే ప్రతి కార్యక్రమంలోనూ అందరూ సమిష్టిగా ఉండాలని స్వామిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.